పదేళ్లుగా క్లెయిమ్ చేయకుండా ఉండిపోయిన బ్యాంకు డిపాజిట్ల డబ్బులు తిరిగి పొందేందుకు ఆర్బీఐ కల్పించిన అవకాశాన్ని ప్రజలందరికీ తెలియజేసి సద్వినియోగపరుచుకునేలా బ్యాంకర్లు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి తెలిపారు. బుధవారం జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో లీడ్ బ్యాంకు ఆధ్వర్యంలో మీ డబ్బు మీ హక్కు శిబిరాన్ని నిర్వహించగా, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఈ కార్యక్రమానికి ఆర్బీఐ ఏజీఎం లక్ష్మీ శ్రావ్యతో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, పదేళ్లుగా క్లెయిమ్ చేయకుండా ఉండిపోయిన బ్యాంకు డిపాజిట్లు, బీమా, mutual fund, stock market share తదితర డబ్బులు తిరిగి పొందేందుకు ఆర్బీఐ ఖాతాదారులకు అవకాశం కల్పించిందని చెప్పారు. ఈ అవకాశాన్ని ఖాతాదారులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. సంబంధిత బ్యాంకులను సంప్రదించి కేవైసీ చేయించుకోవడం ద్వారా వడ్డీతో సహా అట్టి క్లెయిమ్ చేయని డబ్బులను పొందవచ్చు అని చెప్పారు.
చలో, చలో.
మీ దగ్గర ఉండొచ్చు, మీ పేరెంట్స్ దగ్గర ఉండొచ్చు. మా మదర్ కూడా నాకు చెప్తా ఉంటారు, అప్పుడు ఒక ఎల్ఐసి అకౌంట్ ఓపెన్ చేసినాం, ఆ డీటెయిల్స్ మాకు దొరకట్లేదని. మీ ఫ్యామిలీలో కూడా మీకు చాలా మంది తెలిసి ఉంటారు. మీ సొంత అకౌంట్స్ కూడా మీరు ఎక్కడో చాలాసార్లు ట్రాన్స్ఫర్ అయిపోయి ఉంటారు. ప్రజలు కూడా ఎక్కడెక్కడ నుంచి వచ్చి ఉంటారు. This is a good time to keep track of all those accounts. ఆ అకౌంట్స్ అన్ని మీరు బయటికి తీసి వాటిని యాక్టివేషన్లోకి తీసుకురావడానికి ఇది ఒక మంచి అవకాశం. అది మ్యూచువల్ ఫండ్స్ అయితే ఏంటిది, ఎల్ఐసి పాలసీ అయితే ఏంటిది, మన బ్యాంక్ అకౌంట్స్ అయితే ఏంటి, సేవింగ్స్ అకౌంట్స్ అయితే ఏంటి. ఎస్పెషల్లీ ఫర్ గవర్నమెంట్ ఆఫీసర్స్, మన దగ్గర ఉన్న డిపార్ట్మెంట్స్, ఇప్పుడే just looking at the details, మన ఎంపీడీఓ ఆత్మకూరు అకౌంట్లో దాదాపు 4-5 lakhs, there are three or four accounts worth 4 or 5 lakh rupees.
And I'm sure ఇట్లా this is only with one bank of SBI. ఇంకా there is UBI, EG cab ఉంది, వేరే there are so many banks, there is Post Office Bank. ప్రతి బ్యాంక్లో I'm sure that each MPDO, each tahsildar and every office will have some or other type of account. Only government accounts ఇందాక ఎల్డిఎం గారు చెప్పారు, out of these 1,21,000 accounts, about 300 accounts are for government affiliated accounts. దాంట్లో 3 crore rupees are pending. So మీరు బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదని at one side we keep complaining, but on the other side there are accounts for which they are your funds. Me account, మీ ఖాతాలో ఉన్నాయి కానీ మీకు అది ఉన్నట్టు కూడా మనకి ఇంకా తెలియదు. సో చాలాసార్లు ఆఫీసర్స్ మారినప్పుడు ఇట్లా తెలుస్తా మనకి సమాచారం ఉండదు. బట్ my request is, చాలా ఫండ్స్ ఉన్నాయి, please tap into them. We have the list. Especially I request ACLB గారు అండ్ ఏఓ గారు కలెక్టరేట్ నుంచి అండ్ ఆల్ హెచ్ఓడీస్, డిఆర్డిఓ గారు is there, DPO is there, DPCDO, DO, me me accounts ఏవైతే ఉన్నాయో, they could be your subordinates. For example కలెక్టరేట్లో అండ్ ఒక మంచి స్కీమ్ మనకి ఇప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్స్ నుంచి రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆర్బీఐ నుంచి ఆఫీషియల్స్, ప్రతి బ్యాంక్ నుంచి అట్లీస్ట్ ఆర్ఎం లెవెల్లో ఆఫీషియల్స్ వచ్చి మన జిల్లా కోసం కేవలం ఈరోజు మొత్తం మార్నింగ్ 10 ఓ క్లాక్ నుంచి 4 ఓ క్లాక్ వరకు సమయం ఇచ్చి ఇక్కడే వాళ్ళు క్యాంప్ కూడా ఏర్పాటు చేసుకొని మీకోసం, మనందరి కోసం రావడం జరిగింది. సో ఈ ఆపర్చునిటీ మనందరం చాలా జాగ్రత్తగా, చాలా ఫాస్ట్గా వినియోగించుకోవాలి. 1,21,000 accounts is not a small thing. మీకు ఉదాహరణకి నేను కాలేజీలో చదువుకునేటప్పుడు కాలేజ్కి ఒక అకౌంట్ ఉండేది. అక్కడ ఉన్న ఎస్బీఐలో నాకు ఒక అకౌంట్ ఉండేది. This was back in 2012. అప్పుడు ఏదో ఒక విధానంగా డబ్బులు దాంట్లో జమ, ఒక 10,000 రూపాయలు దాంట్లో జమ అయ్యి ఉన్నాయి. నేను కాలేజ్ పాస్ అవుట్ అయిపోయినా దాని తర్వాత నేను మర్చిపోయినా అకౌంట్ గురించి. Now those ఆ 10,000 రూపీస్ అనేవి ఇంకా అకౌంట్లోనే ఉంటాయి. అది నేను ఇప్పుడు కూడా 10 ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా నేను అది క్లెయిమ్ చేసుకోకపోతే government will use it for other purposes. దాన్ని వేరే పబ్లిక్ ఎడ్యుకేషన్ కోసం, ఫైనాన్స్ రెస్పాన్సిబిలిటీ ఎడ్యుకేషన్ కోసం, వాటన్నిటికీ వినియోగించుకోవడానికి ఒక అథారిటీని ఫామ్ చేసి వాళ్ళందరికీ అటాచ్ చేయడానికి ఇప్పుడు ఆలోచనలో ఉంది.
డిపాజిట్స్ ఉన్నాయి. అట్లాగే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి 41,260 అకౌంట్స్, 5 కోట్ల 55 లక్షల అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్ మనకు డిపాజిట్స్ అందులో ఉన్నాయి. అట్లాగే తెలంగాణ గ్రామీణ బ్యాంక్ సంబంధించి 8,026 అకౌంట్స్ గాను 2 కోట్ల 56 లక్షలు మనం అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్ ఇందులో ఉన్నాయి. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ సంబంధించి 3,734 అకౌంట్స్ గాను 77 లక్షలు మనకి అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్. అట్లాగే HDFC, ICICI bank, bank of Baroda, ఈ విధంగా చూస్తే 1,21,600 అకౌంట్స్ మనము ఇప్పటికి 19 కోట్ల 18 లక్షల రూపాయలు అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్ కింద ఉన్నాయి. కనుక మీరు మీ శాఖ పరంగా ఇక్కడ వచ్చిన అధికారులు కానీ బ్యాంకర్స్ కూడా మీ కోఆర్డినేషన్ తోటి ఈ అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్ ఏమున్నాయి దాంట్లో చూసుకున్నట్లయితే మీకు రావాల్సిన విత్ ఇంట్రెస్ట్తో సహా మనకు క్యాలిక్యులేట్ చేసుకుంటే పెద్ద అమౌంట్ ఇది అన్క్లెయిమ్ చేస్తున్నాం దీన్ని. సో కనుక మీరందరూ శాఖ పరంగా మరొకసారి అకౌంట్స్ తనిఖీ చేసుకొని మీ అకౌంటెంట్స్ పురమాయించి మీ దగ్గర ఉన్న అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్ సంబంధించిన అకౌంట్స్ ఏమున్నాయో తీస్తే చాలా అమౌంట్ మనకు ఉంటుంది. గతంలో ఏపీజీబీ ఉండింది, ఇప్పుడు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అయింది. అది గతంలో చాలా డిపాజిట్స్ మన పెన్షన్ సంబంధించి ఉంటాయి, అట్లాగే డిపాజిట్స్ ఉంటాయి, దాంతోపాటు వర్క్స్ అమౌంట్స్ ఉంటాయి, ఈఎంఐలు ఉంటాయి. ఆ తర్వాత చాలా అమౌంట్స్ పెండింగ్ లో ఉన్నాయి. దానికి సంబంధించి హ్యూజ్ ఇంట్రెస్ట్ కూడా మనం క్లెయిమ్ చేయడానికి అవకాశం ఉంది. ఇటువంటి మీరు చూడాలి. అట్లాగే ఎల్ఐసి సంబంధించి కూడా, ఇన్సూరెన్స్ సంబంధించి, అట్లాగే షేర్ హోల్డర్స్ యాక్టివేషన్ లేని అకౌంట్స్ చాలా మటుకు ఉన్నాయి. మరి జిల్లా అధికారులు వారి వారి శాఖ పరంగా మీ అకౌంట్స్ ఒకసారి తనిఖీ చేసుకోవాలి. మీ అకౌంటెంట్స్ ని పురమాయించి ఏ అకౌంట్స్ అయితే ఇన్యాక్టివేషన్ ఉన్నాయో, ముఖ్యంగా మీ డిపాజిట్స్ ఉండొచ్చు, అట్లాగే దీంతో పాటు మీకు సంబంధించిన ఇన్సూరెన్స్ కానీ, ఆ తర్వాత పర్సనల్ షేర్ హోల్డర్స్ షేర్స్ పెట్టే కానీ, అట్లాగే ప్రభుత్వ పరంగా డిపాజిట్స్ పరంగా పెట్టే కానీ ఉంటాయి. తప్పకుండా మనం వెరిఫై చేసుకోవాలి. చాలా డబ్బు ఇది మీకు శాఖకు సంబంధించి కానీ వ్యక్తిగత మీకు సంబంధించి కానీ పేరుకుపోయి ఉంది. ఎవరికి కూడా తెలియని, తల్లులు పెట్టిన పిల్లలు కూడా తెలియని అకౌంట్స్ ఉండి ఉంటాయి కొన్ని కుటుంబాలు. సో ఇవి మనం ముఖ్యంగా ఈ రైట్ఫుల్ క్లెయిమెంట్స్ గురించి ముఖ్యంగా ఎవరైతే హక్కుదారులు ఉన్నారో వారు క్లెయిమ్ చేసుకోవడానికి గొప్ప సువర్ణ అవకాశం ఇది. ఇక ఈ 3 నెలల క్యాంపెయిన్ లో భాగంగా మనం జిల్లా స్థాయిలో ఇవాళ ఆ ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసాం. మీ అందరినీ ఆహ్వానం పలుకుతున్నాం. ఆ తర్వాత ఇప్పటికి మీరు చూసినట్లయితే మన దగ్గర ఆల్మోస్ట్ 1,21,600 అకౌంట్స్ మన దగ్గర అకౌంట్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు bank wise data unclaimed deposits ఇవన్నీ కూడా 1,21,600 అకౌంట్స్ ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా highest SBI, state bank of ఇండియాలో 35,828 అకౌంట్స్ ఉన్నాయి. దీనికి గాను ఆరు ఉంటాయి. మనం ఇప్పటివరకు 442 అకౌంట్స్ మాత్రమే క్లెయిమ్ చేయగలిగారు మొత్తం ఈ 3 నెలల్లో. సో ఇంకా చాలా పెద్ద ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం మనం ఉపయోగించుకోవాలి. దీనికి గాను ప్రత్యేకంగా ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు వస్తారు, వారు దిశానిర్దేశం చేస్తారు.
Sir, from Shyam Sundar Reddy from Khilla Ghanpur, sir. Shyam Sundar Reddy గారు ఫ్రమ్ ఖిల్లా గన్పూర్. మన్నెమ్మ గారు ఫ్రమ్ వనపర్తి. మన్నెమ్మ గారు అండి, వనపర్తి, వనపర్తి. Sir, my sir, housing board.
సమీర్, సమీర్.
సరే, ఇంకొకటి మండలం.
తాత, ఇంకా ముందరకు.
వెంటనే అక్రాస్ బ్యాంక్స్ ఏమైనా డిపాజిట్స్ మీకు చెందిన వాళ్ళకి ఉండిపోయాయా అన్నది మీకు ఇన్ఫర్మేషన్ అన్నది రావడం జరుగుతుంది. సో ఆ ఉద్గమ్ పోర్టల్ని కూడా మీరు
నాగేష్, కొద్దిగా సైడ్ వెళ్దాం.
వస్తుందా?